విషయమే. ఎవరు ఏ రకంగా మాట్లాడినా కూడా భారతీయ జనతా పార్టీ సంస్కారం ఉన్న పార్టీగా, క్రమశిక్షణ గల పార్టీ కార్యకర్తలుగా మేము చేసినటువంటి ఎన్నిక మేము ఏదైతే పనిచేసినామో, మేమున్న సభ్యులం, మా బలంతోనే మేము పోటీ చేసినాం. ఎవరిని మేము అడగడం కానీ లేదా ఎవరికి మేము సహకరించడం కానీ జరగలేదు. అది పూర్తి స్థాయిలో అవగాహన వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే పాత్రికేయ మిత్రులందరికీ కూడా దీనిపైన స్పష్టత ఉంది. వాళ్ళు మీరు అందరు చూస్తుండగానే ఎన్నిక జరిగింది. ఎక్కడో చాటుగా ఎన్నిక జరిగింది, కెమెరాలు లేవు, ఏం లేదు అనేది లేకుండా మేము ఎవరమైతే ఆరుగురం ఉన్నామో ఆరుగురమే చైర్మన్ కు పోటీ చేసినాం. అదేవిధంగా వైస్ చైర్మన్ కి కూడా పోటీ చేసినాం. మా పార్టీకి ఉన్న బలం ద్వారానే మేము వాళ్ళ విశ్వాసం విశ్వాసంతో మేము ఈ రోజు వైస్ చైర్మన్ ని దక్కించుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రజల సంక్షేమం కోసం, భువనగిరి పట్టణ అభివృద్ధి కోసం ఎక్కడ ఏ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చినా దానికి కట్టుబడి ఉంటామని చెప్పేసి మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
సంస్కారమైనటువంటి భారతీయ జనతా పార్టీ ప్రస్థానం ఈరోజు ప్రపంచ దేశాలనే ఒక అత్యధిక సభ్యత్వం కలిగిన దేశం. ఈ భారతదేశ ప్రధాని ఈ మొత్తం ప్రపంచంలోనే ఒక శక్తివంతమైన నాయకుని అందించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు the so called నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీ పేరు ఎక్కువ ఎత్తదలుచుకోలేదు. ఎందుకంటే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయింది, వాళ్ళకి రేపు బీఆర్ఎస్ నుంచి రేపు వాళ్ళు బీఆర్ఎస్ తీసుకుంటారు. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత వాళ్ళ పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు మిగిలరు. It's a party made with an leaders only, it not party made with an any specified principles. అంటే సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నటువంటి పార్టీ కాదు. రెండు సీట్లు ఉండి తెలంగాణ వచ్చిందంటే ఆ రోజు ఆ పార్లమెంట్లో బిల్ పెట్టిన రోజు కూడా చంద్రశేఖరరావు గారు లేరు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా, సిద్ధాంతాలకు కట్టుబడిన పార్టీగా, ఇవాళ దేశంని ప్రపంచ దేశాలు ముందుకు తీసుకెళ్లిన పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీని విమర్శించే నైతిక హక్కు లేదు. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ఓటమి గెలుపు అనే సాధ్యం. మేము మేము కానీ మా నాయకులం కానీ శాసనసభల ఎన్నికలు అయిన తర్వాత ఓడిపోగానే మేము ప్రజాక్షేత్రాన్ని వదిలేసి విదేశాలకు దేశాలకు పారిపోలేము. మేము గెలిచినా ఓడిపోయినా ప్రజాక్షేత్రంలో ఉంటాం. గతంలో మేము చైర్మన్ అయినాం, వైస్ చైర్మన్, ఇప్పుడు వైస్ చైర్మన్ అయినాం. గెలుపోవటంలో అనేది ప్రజాస్వామ్యంలో కామన్గా జరుగుతుంటాయి. ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతుంటారు. మరి భువనగిరిలో ఇది గతంలో ఆంజనేయులు చైర్మన్ అయినప్పుడు మీ సంఖ్యాబలం ఎంత, మీరు ఎంతమందిని ప్రబోలో పెట్టిరు, ఎంతమందికి డబ్బులు ఇచ్చిర్రు, ఆనాడు మీరు చైర్మన్ వైస్ చైర్మన్ సీట్లను ఎట్లా దక్కించుకోరు? ఇవాళ చైర్మన్ వైస్ చైర్మన్కు ముప్పై ఐదు మందిలో ముప్పై ఒక్క మంది సంతకాలు పెట్టి అవిశ్వాసం ఇస్తే ఆ ముప్పై ఒక్క మందిలో మీరు నలుగురు చైర్మన్ వైస్ చైర్మన్కి ఇద్దరు తప్ప ఇరవై మంది సంతకాలు మీ ఏమన్నా. ఆనాడు మీ పాత పాత శాసనసభ్యుడు గౌరవనీయులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు కట్టడి లేకపోయారు. మీ సొంతం చైర్మన్ వైస్ చైర్మన్ అవిశ్వాసం ఇచ్చి అవిశ్వాసాన్ని దింపుకునేటట్టు చేసి కొన్ని దగ్గర అవిశ్వాసం బీగిపోయింది. ఆ ప్రయత్నం మీరు ఎక్కడ చేయలే. మీ సొంతింటిని దిద్దుకోలేని వాళ్ళు మంది మీద ఏడ్చే ముందు మీ సొంతింటిని దిద్దుకోండి. పద్దెనిమిది నుంచి పన్నెండుకి అయ్యారు, పన్నెండు నుంచి ఆఖరికి ఆరు అయినరు. నిన్న ఆరుగురు కూడా వచ్చి ప్రేక్షక పాత్ర వహించిపోయారు. మరి మిగతా రాని వాళ్ళు ఎవరికి అమ్ముడు పోయారు? అజ్జేపూర్ మొదలు వాళ్ళు పన్నెండు మంది ఉంటే ఆరుగురే వచ్చారు. మిగతా ఆరుగురు ఎవరికి అమ్ముడు పోయారు? మిగతా ఆరుగురు ఏ పార్టీతో కుమ్మక్కయ్యారు? వచ్చిన ఆరుగురు ఏ పార్టీతో కుమ్మక్కయ్యారు? ఇది పన్నెండు మంది గేమ్ ఫార్ములా ఏబి లెక్క టీమ్ ఏ టీమ్ బి, ఒకరు విశ్రాంతి తీసుకుంటూ ఇంకొకరు వచ్చినట్టు ఆరుగురు బయట ఉన్నారు, ఆరుగురు లోపల ఉన్నారు. దానికి మొదలు క్లారిఫికేషన్ ఇది. మేము చైర్మన్కు పోటీ చేసినాం, మా ఓట్లు వేసుకున్నాం, వైస్ చైర్మన్కు లేవటం యునానిమస్ అయినాం. మీరు ఫస్ట్ మీలో చదువుకోరు. మీకు ప్రజలు గుణపాఠం చెప్పారు శాసనసభ ఎన్నికలలో, రేపు రానున్న పార్లమెంట్ ఎన్నికలలో కూడా మంచి గుణపాఠం చెప్తారు. మీరు త్వరలోనే, ఇంకా టైం కూడా ఎక్కువ లేదు, ఇంకా వన్ ఆర్ టూ మంత్స్లో you are going to take B R S. Thank you.
అందరికీ నమస్కారాలు. విషయం ఏంటంటే, నిన్న జరిగినటువంటి మున్సిపల్ చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నిక విషయంలో మేము భారతీయ జనతా పార్టీ తరఫున రెండింటికి పోటీ చేయడం జరిగింది, మున్సిపల్ చైర్మన్గా వైస్ చైర్మన్గా. అందులో ఒకటి వైస్ చైర్మన్ వైస్ చైర్మన్గా మేము ఏకగ్రీవ ఎన్నిక జరి ఎన్నిక జరగడం జరిగింది. కొన్ని పార్టీలు, అందులో ముఖ్యంగా భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ దయ్యాలు వేదాలుగా పాటలు పాడుతున్నట్టు నిన్న బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ పార్టీ ఒక్కటైందని చెప్పేసి వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేస్తున్నారు, పట్టణ ప్రజలు తప్పు పట్టిస్తున్నారు. అసలు ఈ చైర్మన్ వైస్ చైర్మన్ ప్రక్రియ అవిశ్వాసం పెట్టిందే బీజేపీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెట్టిందే. వాళ్ళు వాళ్ళు వాళ్ళ పార్టీలో సఖ్యత లేక వాళ్ళను ఉన్న పార్టీ చైర్మన్ వైస్ చైర్మన్ గద్దె దింపి ఇవాళేదో మా పార్టీ మీద జ్ఞానము శీలత ఏకత అన్నట్టు మాట్లాడి మా పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రు. అంతెందుకు, నిన్న వాళ్ళు పన్నెండు మంది సభ్యులు ఉన్నా కానీ వాళ్ళు పోటీ చేయలేని దిక్కులేని పరిస్థితి ఏర్పడింది. మేము ఎవరితోని ఏ పార్టీతోని మేము చేతులు లేపలేదు. ఈ బీఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మేము మాకున్న ఆరు ఓట్లతోటే మేము పోటీ చేయడం జరిగింది. చైర్మన్గా ఆరు ఓట్లు వచ్చినాయి. తదుపరి వైస్ చైర్మన్గా పోటీ చేయడం పోటీ చేస్తే వాళ్ళ పార్టీ వాళ్ళు ఎవరు ఏ పార్టీ వాళ్ళు చేతులు లేపకపోవడం వల్ల అక్కడ ఉన్న రిటర్నింగ్ అధికారి గారు నన్ను వైస్ చైర్మన్గా ఏకగ్రీవం ఎన్నుకోవడం జరిగింది. అంతే తప్ప కానీ మేము లోపాకారం కానీ బయట కానీ ఎలాంటి ఏ పార్టీతోనూ ఒప్పందం జరగలేదు.
ఎట్టి పరిస్థితిలో భారతీయ జనతా బీఆర్ఎస్ పార్టీలకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీ దాంట్లో మీకు సఖ్యత లేక మా మీద ఏదో మీ అభియోగాలు వేయడం సరికాదు. మీకు మీకు తలాతోక మీకు మునిగిపోయినావా? ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని మా పార్టీని కానీ మా పార్టీ నాయకుల నాయకులను కానీ ఏ విధమైన ఎక్కడ కానీ మాట్లాడితే మిమ్మల్ని ఎక్కడ అడ్డుకుంటామని చెప్తున్నాము. మీ పార్టీ ఏదో ఫస్ట్ మీ ఇక్కడ మీకున్న సంఖ్య ఏంది, మీ కథ ఏంది, మీరు మీరు చూసుకోండి. అంతేగాని బీజేపీ పార్టీ మీద ఎలాంటి ఆరోపణలు చేస్తే మాత్రం సహించేది లేదు.
నైతిక హక్కు వాళ్ళకు మొదట లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము బొర్ర రాకేష్ను ఈ యొక్క పురపాలక సంఘ చైర్మన్గా అభ్యర్థిగా నిలుచున్నాం, నిలబెట్టినాం. తర్వాత వైస్ చైర్మన్ కూడా నిలబెట్టినాం. ఎవరైతే చేతులు ఎందుకు లేబట్టలేదో వాళ్ళని అడగండి పోయి. మమ్మల్ని చేతులు ఎందుకు లేబట్టలేదు, మీరు కుమ్ముక్కయ్యారని మమ్మల్ని విమర్శించే హక్కు మీకు లేదు. మీ స్థాయి ఏందో మీరు నిరూపించుకోరి. ఎవరినో అని భారతీయ జనతా పార్టీని అనే నైతిక హక్కు మీకు మొదట లేదు. ఒకవేళ ఉన్నట్టయితే మీ యొక్క మాజీ ఎమ్మెల్యే గారిని భువనగిరి నడిబొడ్డున ఈ పది సంవత్సరాల నుంచి ఏం అభివృద్ధి చేసిండు, ఏ ఊళ్ళో అభివృద్ధి చేసిండు, కనీసం ఒక మురికి నీళ్లను కూడా సాఫ్ సఫాయి చేయలేనటువంటి పార్టీ మీది. ఈ యొక్క బునాది గాని కాలువ మన వెనకనే ఉంటది, అనాజిపురం నుంచే పారుదల పారుతుంది. బునాది గాని కాలువ నీళ్లను కూడా సస్యశ్యామలంగా మార్చలేని దౌర్భాగ్య పరిస్థితి మీ ఎమ్మెల్యేది. సాగునీరు ఏ రైతుకు అందించలే. గత సంవత్సరం, గత రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల నుంచి వర్షపాతం నమోదు కాక రైతన్నలు ఈ రోజు చూడండి అంత వరంతా ఎండిపోతుంది. వరి ఎండిపోయిన సందర్భము గత మీరు ఐదు సంవత్సరాల నుంచి ఏళ్ళ మీరు ప్రభుత్వం అయితే ఇదే బునాది కాని కాలువను కానీ, ఇదే పిలాయిపల్లి కాలువను కానీ రైతులను ఎందుకు అందియలే మీకు? ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి నిన్నటికి నిన్న మీరు మా మీద అభియోగం చేసేంత పెద్దోళ్ళు మీరు కాలేదని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వినాయక చౌరస్తా మీద టెంట్ వేసి కూర్చుంటాం. మీ అభివృద్ధి ఏందో మాకు చెప్పండి. మేము ఏ ఊరికి ఏ గ్రామ పంచాయతీకి నిధులు ఎన్ని ఇచ్చినాం, ఏ శ్మశాన వాటికకి నిధులు ఎన్ని ఇచ్చినాం, ఏ యొక్క మండలానికి ఎన్ని కోట్లు ఇచ్చినాం? మేము భారతీయ జనతా పార్టీ పక్షాన దేశం నుంచి నిధులు ఎన్నెన్ని ఇచ్చినాం, ఏ మండలానికి ఎన్ని కోట్లు ఇచ్చినామో చెప్పగలుగుతాం. ఒక్క గ్రామ పంచాయతీ బిల్డింగ్లకు ఒక్క గ్రామ పంచాయతీ బిల్డింగ్లకు పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు. రైతు వేదిక మాదే, శ్మశాన వాటిక మాదే, రోడ్లు మాయే, నీళ్లు మాయే, స్వచ్ఛ భారత్ కింద ప్రతి ఊరికి ఒక ట్రాక్టర్ మాయే. మేము ఇవ్వని ఊరు లేదు, మేము ఇయ్యని మండలం లేదు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఖబర్దార్, మా మీద విమర్శించినటువంటి మిత్రులకు మేము ఒకటి చెప్తున్నాం, మీరు మీ ఇల్లు సరిదిద్దుకోండి, కానీ మమ్మల్ని అడిగే నైతిక హక్కు మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు చేసిన అభివృద్ధి కానీ మేమిచ్చిన నిధులు కానీ ఇద్దరు వినాయక చౌరస్తా మీద భారతీయ జనతా పార్టీ పక్షాన మా వైస్ చైర్మన్ కు అయిన సందర్భంగా మీరు వస్తారా చర్చకు, మేము రావాలన్నా చర్చ కానీ ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు. పాత్రికేయ మిత్రులకు నమస్కారం.